కల్కీ డౌన్ స్టార్ట్ అయిపోయింది స్పీడ్ పెంచిన ప్రభాస్ నాగశ్విన్ ప్రమోషన్ చేయడం మొదలు పెడితే మాకంటే బాగా ఎవరు ప్రమోట్ చేయలేరు అంటున్నారు కల్కి టీం మొన్నటి వరకు అప్డేట్స్ లేవని ఫీల్ అయిన ఫ్యాన్స్కు వారం తిరిగేలోపు ఊపిరి సలపలేని ప్రమోషన్స్తో ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారు కల్కి టీం తాజాగా ప్రభాస్ ఫ్యాన్స్ మరో సర్ప్రైజ్ చేశారు మరి కల్కి ప్రమోషన్స్ రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతున్నాయనే ఉత్కంఠ అందరిలోనే ఉంది ఇదేంటి కల్కీలా ఉందే అని అనుకుంటున్నారు కదా అందులో ఎలాంటి సందేహాలు అక్కర్లేదు అనుమానాలు కూడా అక్కర్లేదు ఇది కల్కి సంబంధించిన ట్రైలర్ కాకపోతే యానిమేషనల్ డిజైన్ మరో రిలీజ్ రోజులు కూడా లేదు కాబట్టి ఇకపై ప్రమోషన్స్ మరింత భారీగా పెంచాలని ఫిక్స్ అయిపోయారు నాగశ్విన్ అందుకే వారం రోజులుగా వరుస సర్ప్రైజ్లు ఇస్తున్నారైనా ఇక నిజం చెప్పాలంటే వారం ముందు కల్కి ప్రమోషన్స్ లో జోరు పెద్దగా కనిపించలేదు కానీ జూన్ ఇరవై ఏడవ తేదీన రిలీజ్ పెట్టుకొని ఇంత నెమ్మదిగా ఉంటాయి ఎలా అనే విమర్శలు కూడా గట్టిగా వినిపిస్తున్నాయి టీం పై కానీ ప్రమోషన్ విషయంలో మాత్రం వాళ్ళ ప్లానింగ్ ఉన్నాయన్నమాట బుజ్జి ఈవెంట్ నుంచి కల్కి జోరు పెరిగింది బుజ్జి రావడం ఆ తర్వాత బుజ్జి యానిమేషనల్ సిరీస్ అన్నీ కూడా ఫాస్ట్ గా జరిగిపోతూ ఉన్నాయి చూస్తుంటే కల్కి అసలు ప్రమోషన్ అంతా కూడా ఇకపై చేయబోతున్నట్లుగా అర్థమైపోతోంది జూన్ నాలుగవ తేదీన ఎన్నికల ఫలితాల తర్వాత పూర్తి స్థాయిలో ప్రమోషన్స్ మొదలు పెట్టాలని చూస్తున్నారట మూవీ మేకర్స్ అందులో భాగంగానే దీపిక దిశ పటాణి టీజర్స్ రిలీజ్ చేయనున్నారు అలాగే ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా భారీగా ప్లాన్ చేస్తున్నారంటగా అర్థమైపోతుంది వీటితో పాటు ప్రమోషన్స్ టూర్ ఎలాగూ ఉంది కాబట్టి తాజాగా యానిమేషన్ ట్రైలర్ విడుదల చేశారు మేకర్స్ ఇది నిజంగా ఫ్యాన్స్కు సర్ప్రైజ్ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు